Hyderabad కోఠీలో ఉద్రిక్త పరిస్థితి నెలకొనింది. డిఎంఈ కార్యాలయం ముందు ఆశా వర్కర్లు ఆందోళనకు దిగారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ జీతాలను ఇవ్వాల్సిందిగా వారంతా డిమాండ్ చేస్తున్నారు. ఆందోళన విరమించాలని ఆశా వర్కర్లను పోలీసులు కోరారు. అయితే సుల్తాన్ బజార్ ఏసీపీ శంకర్ ఆశా వర్కర్లు చుట్టుముట్టడంతో పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. రైట్, ఇక హైదరాబాద్ కోఠీలో ఆశా వర్కర్లు డిఎంఈ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను అందించడానికి మా ప్రతినిధి కుమార్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి.
Thank you Jemima. ఏదైతే ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీ ప్రకారం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ జీతాలు ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తూ కోటి డిఎంఈ కార్యాలయం ముందు ఆందోళన అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆశా వర్కర్లకు పోలీసుల మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. ముఖ్యంగా ఏసీపీ అలాగే సిఎస్ఐ అధికారులు కూడా అక్కడికైతే చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏసీపీ శంకర్ ను కూడా ఆశా వర్కర్లు అయితే చుట్టుముట్టారు. ఈ నేపథ్యంలో అక్కడ కొద్దిగా వాగ్వాదం చోటు చేసుకోవడంతో కూడా ఆశా వర్కర్లు అందరినీ కూడా పోలీసులు అయితే ముఖ్యంగా అరెస్ట్ చేసే సమయంలో కూడా కొద్దిగా ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈరోజు అసెంబ్లీ కారణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ జీతం ఇవ్వాలంటూ కూడా వీళ్ళైతే నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసులకి అలాగే ఆశా వర్కర్ల మధ్య వాగ్వాదం అయితే చోటు చేసుకుంటే, అలాగే మరొక పక్క అరెస్ట్ చేసే సమయంలో కూడా ఏదైతే మగ పోలీసులు ఆడ ఆశా వర్కర్లను కూడా ఏదైతే జీపులు ఎక్కించే సమయంలోని ముఖ్యంగా అక్కడ కొద్ది వాగ్వాదం చోటు చేసుకోవడంతో కూడా ఒక మహిళ పిఎస్ఐ కూడా చేయి చేసుకున్న ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా అక్కడ ఉధృత వాతావరణం చోటు చేసుకుంది. ప్రస్తుతం ఆ పోలీసులు వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించే ప్రయత్నం అయితే చేశారు. Jemima.
Right, thanks for the updates Kumar.